Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Shri Shri Gaura Purnima Mahamahotsavam ki jai. Hare Krishna. So ఇది వైష్ణవ సదాచారం నుంచి the feet should not touch anyone or anything that is offensive. Basically, the feet touch only the floor, otherwise they are kept covered. మన పాదాలు కేవలం నడవడానికి తప్ప దేనికి వాడకూడదు. కొన్నిసార్లు కాళ్ళతోనే చేపలు జరపడం, కాలితో ఇటువంటివి చేస్తుంటాము. అయితే కొన్నిసార్లు పూజలో ఉన్న వాళ్ళకి తప్పదు, మళ్ళీ వాళ్ళు చేయి కడుక్కోవాలి అంటే వాళ్ళు అంటే దగ్గరలో ఉన్న చేప అట్లా జరుపుకుంటారు. సర్వసాధారణంగా మన పాదాలు కూర్చున్నప్పుడు ఇతరులకు కనిపించకూడదు. మరి ముఖ్యంగా భగవత్ సంబంధమైన వస్తువులు, సామాగ్రి ఉన్న చోట మన పాదాలు బయట కనిపించకుండా కూర్చోవాలి. తర్వాత one should not step over anyone, ఇతరులను దాటి వెళ్ళకూడదు. వాళ్ళ శరీరాన్ని దాటడం, వాళ్ళు కూర్చొని ఉంటారు, వాళ్ళ శరీరం మీదుగా మనము దాటకూడదు, అది అపరాధం. లేదా కొన్నిసార్లు ప్రణామం చేస్తుంటారు భక్తులు, సాష్టాంగ ప్రణామం చేసేటప్పుడు వాళ్ళని దాటేసి వెళ్ళిపోతాం ఒక్కోసారి వెళ్ళిపోవాలని చెప్పి, అది కూడా తప్పే. అది the slamming doors, although seemingly a minor fault, greatly disturbed Srila Prabhupada. తలుపులు ఒక్కోసారి చాలా పెద్ద శబ్దం వస్తుంటుంది, తలుపు అలా వేస్తారు, చాలా పెద్ద శబ్దం. ఇక్కడ మనకంటే ఇంకా ఆశ్రమంలో ఏం గదులు లేవు, ఉంటే ఎలా చేసేవాళ్ళు, ఇక్కడ ఉండేది రెండు తలుపులే. వెళ్ళేటప్పుడు ఇప్పుడంటే ఏం కాదు, చలికాలం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే తలుపులు వేసి జపం చేస్తుంటారా, అటు వెళ్తారు, తలుపు చాలా వేగంగా కొట్టేస్తారు, వాళ్ళకేం అనిపించదు అది. కానీ ప్రభుపాదకి గుండె బద్దలు అయిపోయిందని చెప్పారు ఇక్కడ మాయాపూర్లో జరిగిన సంఘటన. Although seemingly a minor fault greatly disturbed Srila Prabhupada, it symptomized carelessness and misuse. ప్రభుపాదకి చాలా కలత కలిగించింది ఆ శబ్దం. ప్రభుపాద ఉన్నటువంటి గది కాక పక్క గదుల్లో ఎవరో తలుపు గట్టిగా కొట్టారు. ఇక్కడైనా సరే అది చూడటానికి చిన్నదే కావచ్చు, ప్రభుపాద యొక్క హృదయాన్ని కలిచివేసింది అది. ఎందుకు? అది నిర్లక్ష్యం, దుర్వినియోగం. Prabhupada said the sound cracked his heart. One time Prabhupada came out of his room and called out, "Who is that slamming the doors? No one knows from where this building has come. You take it for granted that it is here, but no one cares."
ఈ భవనం ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు మీరు? మీకు అర్థం కావట్లేదు, మీకు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు మీరు అని. మనకేమనిపిస్తుంది, ఏదో సిమెంట్తో కడ్డీలతో కట్టిందే కదా ఇది, దాంట్లో ఏముంది అని. కానీ శుద్ధ భక్తుల దృష్టి అది భగవంతుడి కోసం వాడుతున్నటువంటిది, స్వయం భగవంతుడు ఇచ్చింది, దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అని. ఒకసారి తిరుపతిలో ఉన్నప్పుడు నేను చిన్న మందిరంలో, చిన్న గుడి, శ్రీల భక్తి వికాస్ స్వామి మహారాజ్ వచ్చినారు. ఉదయం జపం చేసే సమయంలో ఒక భక్తుడు, తెలియదు కొత్త, నిద్ర వస్తుందని గోడకు ఆనుకొని గోడకు కాలు ఇట్లా ఒక కాలు కింద ఒక కాలు ఆనిస్తారు కదా, అరికాలు ఆనిచ్చాడు గోడకు. మహారాజు వెళ్ళి, లేదు ఇది ఆదిశేషుడు, కాలు తగిలించకూడదు అని మహారాజు ఆ గోడకు తల ఆంచి ప్రణామం చేశారు. అంటే ఈయన బదులు మహారాజు ప్రణామం చేశారు అక్కడ. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్. గుళ్ళో వాడే బండ్లు కూడా టీవీఎస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అదేదో టీవీఎస్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు, బొలెరో కంపెనీ కాదు. ఎప్పుడైతే మందిరం సేవకు వచ్చిందో అది కృష్ణుడు వస్తువు అయిపోయింది. అది సేలంలో ఒకసారి ఇట్లాంటి టెంపో ట్రావెలర్ కొన్నారు మహారాజు, శ్రీల భక్తి వికాస్ మహారాజు. కొత్తది బండి వచ్చింది. వచ్చిన తర్వాత వెళ్ళి దానికి తల ఆనించి ప్రణామం చేశారు. ఎందుకంటే ఇది పుస్తక వితరణకు వెళ్తుంది, ఇది ఎన్నో పుస్తకాలు వితరణ చేయబోతుంది, నామ సంకీర్తనకి వెళ్తుంది. వాళ్ళ దృష్టి ఎలా ఉంటుంది, మన దృష్టి ఎలా ఉంటుందో చూడండి. హరే కృష్ణ. గౌర పూర్ణిమ ఎన్ని రోజులు ఉంది ఇంకా?